అందరికీ నమస్కారం. మనం కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. దయచేసి ఎవ్వరూ అన్యథా భావించకుండా వచ్చినటువంటి గిరిజన తెగలకు సంబంధించిన నాయకత్వం రిప్రజెంటేటివ్గా ఉన్నటువంటి వ్యక్తులు కొంచెం పేపర్ మీద చిన్న స్లిప్ మీద రాసిస్తే ఆ ఆర్గనైజేషన్ను ఒక 2-3 నిమిషాలు మనం ఎజెండా చెప్తాం. ఆ ఎజెండా ప్రకారం మనం మాట్లాడుకుందాం.
Seshadri retired senior IAS. ఓ आपणे रिप्रेजेंटेशन चलितानी आव सर, तमार डिस्कस करो जरा वारू कदली काई छे, जरा तमा जरा आंगद आयन देखो। सेक्रेटरी
సాధన సమితి మనకు తెలుసు, చాలామంది వస్తున్నారు, జాయిన్ అవుతారు, కొంచెం భోజనాలు చేస్తున్నారు, వస్తున్నారు, వచ్చి అందరూ ఉన్నారు అందుబాటులో. అన్ని సంఘాలకు సంబంధించిన ప్రతినిధులు రావడం ఇది మనందరి గిరిజన తెగల ఐక్యతకు నిదర్శనంగా భావిస్తూ ఈరోజు సౌండ్ ఈరోజు ప్రధానంగా మనకు తెలుసు, అందరం కలిసి గట్టిగా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం కావాలని ఎంతైతే పోరాటం చేసినామో, గిరిజనులుగా ఒక రెండు ప్రధానమైనటువంటి డిమాండ్లను మనం భుజాన్ని ఎత్తుకొని తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి పరిస్థితి మనకందరికీ తెలుసు. ఒకవైపు తెలంగాణ రాష్ట్ర సాధన, ఇంకొక వైపు మా తండాలో మా రాజ్యం. రెండో డిమాండు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే గిరిజన జనాభా దామాషా ప్రకారం ఉమ్మడి రాష్ట్రంలో 6% ఉన్నటువంటి గిరిజనులు 12%కి పెరుగుతారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం వస్తే మన నిరుద్యోగ యువత, మన జాతి బాగుపడుతుందనే ఒక దృఢమైనటువంటి నమ్మకం, సంకల్పంతో ఆనాడు తెలంగాణ ఉద్యమంలో సాంస్కృతిక పరంగా, ఉద్యమం పరంగా తూటాలకు, బుల్లెట్లకు, లాఠీలకు దేనికి భయపడకుండా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. ఇక్కడ ఉన్న పేరు ప్రతి ఒక్కరి పేరు పేరున మన గాంగ్యా కావచ్చు, మా అజయ్ కావచ్చు, రవి కావచ్చు, అందరూ, భాస్కర్, వీళ్ళందరూ కూడా, మా కిషన్ నాయకు, మా అందరూ పెద్ద ఎత్తున మనం GRSS అనే ఒక వేదికను, ప్లాట్ఫామ్ను మనం ఏర్పాటు చేసుకొని ఒక సంఘంగా చేస్తే బాగుండదు, ఇది అన్ని తెగలకు సంబంధించిన సంఘంగా ఏర్పాటు చేసుకొని ఒక ప్లాట్ఫామ్ రూపకల్పన చేసుకొని మనం జిల్లాలు మొత్తం కార్యక్రమాలు చేసుకుంటా చెల్లప్ప కమిషన్ రద్దు చేసి మేమెంతమంది మాకంత వాటాను మీరు ఇవ్వాల్సిందే అని చెప్పేసి గట్టిగా నినదించి ఇందిరా పార్క్ కాడ చలో హైదరాబాద్ పేరు మీద పెద్ద ఎత్తున కార్యక్రమం చేసిన తదుపరి చెల్లప్ప కమిషన్ రద్దు కావడము, ఆ తదనంతరం అసెంబ్లీలో తీర్మానం కావడం, మళ్ళా జాప్యం చేయడం, కొన్ని టెక్నికాలిటీస్ ఉన్నాయి, సెంట్రల్కు పంపించడంలో మైనారిటీది ఎస్టీది కలిపి పంపించడం అనేది ఒక కాంట్రడిక్షన్గా మనకు ఒక వాదనను తీసుకురావడం, అలా ఒక 3-4 సంవత్సరాలు ముందు చెల్లప్ప కమిషన్ పేరు మీద, తర్వాత రెండోసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వాదన పేరు మీద పక్కకు పోయినటువంటి పరిస్థితి మనకందరికీ తెలుసు. తర్వాత ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వానికి ఆనాటి ఉన్నటువంటి పరిస్థితుల్లో గిరిజనులకు, హరిజనులకు, ఎస్సీలకు, దళితులకు, గిరిజనులకు ప్రపోర్షనేట్ టు అడోకేట్ ప్రకారం మనం ఎంతమంది ఉన్నామో మాకంత వాటా ఇవ్వాల్సిందే, దీనికి అడ్డు చెప్పడానికి ఇంద్రసాని జడ్జిమెంట్ కూడా ఎక్కడ మనకు అందులో అడ్డం లేదు, కాబట్టి ఇవ్వాల్సిందే అని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి ముగ్గురు మంత్రుల కమిటీ, కడియం శ్రీహరి గారు కావచ్చు, ఈటల రాజేందర్ గారు కావచ్చు, చందులాల్ గారు కావచ్చు, వారితోటి మన బృందం మొత్తం మొదటగా తను వాదించిన తర్వాత కాన్స్టిట్యూషనల్ రైట్ ఏదైతే ఉన్నాయో అది తీసుకుపోయి మనం చూపించిన తర్వాత వారు కూడా వాస్తవం ఇది గిరిజనులకు సంబంధించిన రిజర్వేషన్ ఆపడానికి ఎవరికి ఏ కోర్టుకు కూడా ఏ ప్రభుత్వాలు కూడా అడ్డం ఉండదు, పెరిగిన జనాభాకు అనుగుణంగా ఇవ్వాల్సిందే అని చెప్పేసి వారు కూడా ప్రభుత్వానికి వారు సూచనలు చేయడం, తద్వారా వచ్చినటువంటి రిజర్వేషనే 10% రిజర్వేషన్ 2023లో జియో నెంబర్ 33 ద్వారా మనం సంక్రమించినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రశ్న ఇస్తాం. మనకు 10% రిజర్వేషన్ వచ్చింది. ఆ వచ్చిన 10% రిజర్వేషన్ అమలు తర్వాత 1-2 నోటిఫికేషన్ వచ్చిందో రాలేదో, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, ఎలక్షన్ కమిషన్ ఆంక్షలు విధించింది. దాంట్లో కూడా మనం పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్లో మన వర్గాలకు లాభం జరిగినట్టు అనిపించలే. కాకపోతే విద్యాపరంగా మెడిసిన్లో కానీ, ఇంజనీరింగ్ సీట్లలో కానీ, ఎడ్యుకేషన్లో కొంత లాభం జరిగిన మాట వాస్తవమే, కానీ పూర్తిగా ఉద్యోగ రంగంలో కూడా మనకు అప్పుడు పూర్తి స్థాయి అమలు కాలేదు. అది బాధాకరం. ఒక 10% రిజర్వేషను ఉద్యోగ అవకాశాలే కాదు, ప్రమోషన్లో రిజర్వేషన్లో కూడా 10% ఇవ్వాలని రూల్ ఆఫ్ రిజర్వేషన్లో మనం 10%ను పెట్టాలని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వాన్ని కోరడం, ఆర్ఓఆర్లో కూడా 10%కు అది కూడా సహేతుకంగా కాకుండా శాస్త్రీయంగా కాకుండా అశాస్త్రీయంగా చేర్చినా అది రూల్ ఆఫ్ రిజర్వేషన్లో కూడా 10% అమలు కావాలనేది ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి. అయితే కొందరు 2022లో ఒక కేసు వేసినారు హైకోర్టులో. ఇది 50% దాటుతున్నది, 54%కి వస్తున్నది, కాబట్టి ఇది గిరిజనులకు పెంచిన జనాభా ప్రకారం పెంచినటువంటి రిజర్వేషన్ను మీరు దీని మీద చర్యలు తీసుకోవాలని హైకోర్టుకు వారు పిటిషన్ ఇవ్వడం జరిగింది. 23లో ఇంకోళ్ళు పిటిషన్ వేసినారు, కానీ వాళ్ళు పిటిషను కేవలం దరఖాస్తు రూపేణ ఇచ్చినారు. దాని మీద పెద్దగా కౌంటర్ ఇచ్చుకోవాల్సినటువంటి అవసరం మనకు కనబడలేదు, ప్రభుత్వానికి కూడా అనిపించలేదు. అయితే ఈ మధ్య కాలంలో మేలో జరిగినటువంటి 3వ తారీఖు 5వ నెలలో శ్యామ్ సుందర్ రెడ్డి గారని ఒక అగ్రకులానికి సంబంధించిన నిరుద్యోగ యువకుడు తను హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు నుంచి గ్రూప్ 1 సంబంధించిన దాంట్లో 10% రిజర్వేషన్ సంబంధించిన ఇంప్లిమెంట్ అయితే 54% అవుతున్నది, 50% దాటొద్దు అని చెప్పేసి వారు హైకోర్టుకు ఇచ్చినటువంటి పిటిషన్ ద్వారా, కేసు ద్వారా ఆ WP number 128997 తర్వాత అది హైకోర్టు నుంచి ప్రభుత్వానికి కౌంటర్ దాఖలు చేసిన దానిక ఎనీ రిక్రూట్మెంట్లో ఈ WP నెంబర్ను వర్తింపజేయండి అని చెప్పేసి హైకోర్టు కూడా సూచన చేసి ప్రభుత్వం దగ్గర కౌంటర్ పంపించాల్సిందిగా హైకోర్టు పంపించడం జరిగింది. ఇది కాక ఇంకో కేసు తెలంగాణ సచివాలయం సంబంధించిన ఉద్యోగస్తులు, గిరిజనేతరులు వాళ్ళు కూడా ఒక కేసు వేసినారు. ఇది నాలుగో కేసు. ఏమని వేసినారు? రూల్ ఆఫ్ రిజర్వేషన్లో 10% ఇంప్లిమెంట్ చేయకూడదని చెప్పేసి డైరెక్ట్గా హైకోర్టు నుంచి ఇంటీరియం ఆర్డర్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం ఇవాళ నాలుగో కేసులో ఉన్నటువంటి పరిస్థితి. మొన్న మొన్న అమలు చేసినట్టు చేసి అమలు కానట్టు కావద్దన్నట్టుగా వడ్డించి ఇస్తాను గుంజుకున్న పద్ధతి జియో నెంబర్ 33, 10% ఉద్యోగం. ఇది ఒక భాగం, ఇది ఒక చరిత్ర. జియో నెంబర్ 3 కథ చెప్పాలి, మీకు తెలుసు, మనకందరికీ తెలుసు. జియో నెంబర్ 3 అనేది 1985లో 275 జియో ద్వారా అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏజెన్సీ ప్రాంతంలో 100కు 100% ఉద్యోగాలు ఇవ్వాలని, ఏజెన్సీలో గిరిజన యువకులకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి కల్పన జరగాలని ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో ఆ జియో తీసుకొచ్చినారు. ఇది ఎందుకు వచ్చింది, దీని నేపథ్యం ఏందో మీకు చెప్పాలి కొన్ని ఒక 2 నిమిషాలు. ఇంద్రవెల్లి సంఘటన మనకు అందరికీ తెలుసు. 1981లో మొదలైన గిరిజన రైతు కూలీ సంఘం పోరాటం ద్వారా వందలాది మంది